డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఓఎన్జీసీ సంస్థ గ్రామాభివృద్ధికి తోడ్పడలేదని విజయనగరం ఆర్టీసీ జోనల్ మాజీ చైర్మన్, మాజీ ఎంపీపీ నెక్కంటి బాలకృష్ణ ఆరోపించారు. అంగర గ్రామంలో గల ఓఎన్డీసీ సైట్లో గ్యాస్ లీక్ అయ్యి స్థానికులు భయాందోళనకు గురయ్యారు. విషయం తెలిసిన వెంటనే నెక్కంటి బాలకృష్ణ సైట్ను సందర్శించి ఇన్ఛార్జ్ సుబ్బారావుని జరిగిన సంఘటన అడిగి తెలుసుకున్నారు. ఎన్నో ఏళ్లుగా అంగర గ్రామంలో కార్యకలాపాలు నిర్వహిస్తూ అలాగే స్థానికులైన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, గ్రామంలో డంపింగ్ యార్డ్కు యాభై లక్షల నిధులు ఇవ్వాలని, సైట్కి వెళ్లే రహదారి అభివృద్ధి చేయాలని బాలకృష్ణ డిమాండ్ చేశారు. తన న్యాయమైన డిమాండ్లు నెరవేర్చకపోతే ఓఎన్డీసీ కార్యకలాపాల అడ్డుకుంటామని బాలకృష్ణ హెచ్చరించారు.
మా ఇల్లు తగలడిపోయినా ఎమర్జెన్సీకి వస్తాయి. మరి మీ సైట్లో కనీసం మీ సైట్లో ఒక ఒక సైరన్ లేదు, ఒక ఎమర్జెన్సీ ఉన్న
డిస్మాంట్లింగ్ టైం సార్ కదా, డిస్మాంట్లింగ్ టైం కదా, కొంచెం తగ్గిపట్టాయి.
ఏమండి అదే అంటుంటే మీ పని అయిపోయింది, మీ గొడవ చూసుకుని వెళ్ళిపోతున్నారు. విలేజ్ కనీసం ఇంత చేయడం లేదు. మేము హై స్కూల్కి ఇచ్చాం, బర్రెల గ్రౌండ్ ఇచ్చేయండి.
లేదు సార్, ఇది చూడండి మీరు అభ్యర్థన చెప్తే నేను ఎంపీ పెట్టి ఎన్ని సంతకాలు పెట్టింది నేను వేళ
ప్రసాద్ గారు నేను నేను చెప్పేది దీంట్లో మోస్ట్ చేస్తాను. మన రోడ్డు అంటే ఉండు ఉండు ఉండరు బాబు, రోడ్డు అనేది పబ్లిక్ కన్నా మీరు ఎక్కువ ఉపయోగించారు.
అవును, మా అది ఏంటంటే సార్, ఇంకోటి ఏంటంటే ఆపరేషన్ రోడ్డు అని ఇమీడియట్గా స్పందించి రోడ్డు గారు ఇమీడియట్ లెటర్ పెట్టారని నేను దాన్ని స్పందించి చేపిస్తాను అన్నాడు.
అయిపోయింది, మీ సైట్ వాల్యూ అయిపోయింది, వర్క్ అయిపోయింది, డిస్మాంటిల్ కరెక్టే.
ఇదిగో ఇదిగోండి ఇదిగోండి సార్, ఇదిగోండి రోడ్డు అండి, ఇదిగోండి రాయించండి రాయించండి సార్.
మీరు ఎస్టిమేషన్ అయితే మీరు
మెట ఎల్లుండి మెటలు వస్తుంది దీనికి.
వినండి, ఈవేళ రోడ్డు వేస్తారు, ఆ రోడ్డు మీరే వేసుకుని మీరే పాడు చేసుకుని మీరే వేసుకుంటున్నారు.
అవును, కంపల్సరీగా ఇప్పుడు
అది పబ్లిక్కో లేదా విలేజ్కో మీరు చేసిన హెల్ప్ కాదు అది. ఏ నెంబర్ టూ, ఈ దీనివల్ల విలేజ్ అండ్ మొత్తం బిల్డింగ్లు కానీ అన్నీ డ్యామేజ్ అవుతున్నాయి.
అవునండి,
డ్యామేజ్ అయినట్టు మన అసలు దీనికి ఎంత పర్సెంటేజ్ ఉంటుందో కూడా మీకు తెలుసు, నాకు తెలుసు. పబ్లిక్లో చెప్పినా కూడా అది చండాలంగా ఉంటుంది. కనీసం దాంట్లో ఒక రూపాయిని మీరు ఎప్పుడన్నా ఇచ్చారా? ఇవ్వలేదు. నేను చాలా స్పెసిఫిక్గా చెప్తున్నా, ఈ విలేజ్ ముందు డంపింగ్ యార్డ్కి ఒక యాభై లక్షల రూపాయలు ముందు ఇమీడియట్గా అలర్ట్ చేయించాను. ఇక్కడ ఎక్కడో డంపింగ్ యార్డ్ పెట్టిద్దాం, అంతే తప్ప మీ ఇంక ఫర్దర్గా నేను మీ సైట్ ఇంజనీర్గా చెప్తున్నా, నేను ఫర్దర్గా మీరు ఏ ఈ రోడ్డు కానీ ఇది కానీ ఇమీడియట్గా చేయకపోతే ఒక్క వాహనం వెళ్ళను.
అలాగే లెటర్ పెట్టిందండి సార్, లెటర్ పెట్టించి
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు లేకపోతే వాళ్ళని ఎవరు రావక్కర్లేదు, నేను నేను ఒకటి చాలు.
ఎవరు రాకలేదు, మీరు అంతా ఎందుకు, మీరు ఉన్నారు కదా ఇక్కడ.
నేను కాబట్టి మీకు చెప్తాను, చాలా స్పెసిఫిక్గా మీరు ఇంటిమేట్ చేయండి. ఇలా ఇవాళ సింపుల్గా ఉంది, ఎమర్జెన్సీ ఏదో కంట్రోల్ అయింది కాబట్టి నో ప్రాబ్లం.
అలాగే అలాగే,
ఎనీ కేస్ మనం గతంలో చూసాం, ఇవాళ కొత్త ఏం కాదు కదా.
అవునండి,
కాబట్టి మన ఇది ఫైరింగ్ అనేది వెరీ డేంజరస్ సిస్టమ్. దాన్ని ఇమీడియట్గా మనం బిఫోర్ కాస్ట్ కాదు. మీరు ఇంకోటి చెప్తాను, మీరు నాకు ఇది క్లారిటీ రాదని చెప్పి మీరు వెహికల్స్ చివరి వెహికల్స్ కూడా ఇక్కడ ఇక్కడ ఉంటాయి.
అలాగే అలాగే ఆల్రెడీ చెప్పానండి నేను.
నేను చాలా ఓపెన్గా యాజ్ ఏ ఫ్రెండ్లీగా రిక్వెస్ట్గా ఆనరబుల్గా చెప్తున్నా.
అలాగే చూడండి సార్, నేను ఏం చేయనంటే పొద్దుటెళ్ళి అందరితో సాల్ మన చూడండి రోడ్డు రోడ్డు గురించి రాయించి అది ట్రై చేయనండి.
ఇవన్నీ Not now, ఇది ఆల్రెడీ బిఫోర్ మీరు స్టార్ట్ చేసినప్పుడు రోడ్డు ఫార్మ్ చేసుకోవాలి ఇక్కడ. మరి అది అది చేసుకోకుండా ఆ రోడ్డును వాడేసుకుని ఇప్పుడు మేము రోడ్డు పెడుతున్నాం సౌకర్యం అంటే ఇది ఎంతవరకు న్యాయమో మీరు ఆలోచించుకోండి.
రోడ్డు వేసేస్తారు సార్, రోడ్డు వేయకుండా వెళ్ళమండి, రోడ్డు వేసి వెళ్తాం. రోడ్డు మా మెటీరియల్ పెట్టి చెప్పి చెప్పండి.
ఆ, అది రోడ్డు వేసి నా- నాకు ఆ డంపింగ్ ఉమ్, ఆ,
మెటీరియల్ మొన్న రాత్రి వచ్చారండి వాళ్ళు, ఈవినింగ్ వచ్చారు అందరూ. చెప్పాను రోడ్డు ఆల్రెడీ మేము మెటీరియల్ పెట్టించే అప్పుడు మేము పెట్టుకెళ్తాం సామాన్లు చెప్పమన్నారు, అలా చేస్తాం అని చెప్పాను.
ఆ, చెప్పండి. రే బాబు, ఇక్కడ రోడ్లు ఏ రోడ్లు
రోడ్డు అయిపోతుంది.
అవును అవును.
ఆ, ఉన్నారు కదా, మన ఎన్ని కంప్లీట్ అయితే తప్ప ఒక వెహికల్ కూడా వెళ్ళదు.
రోడ్డు అడిగారు, నెక్స్ట్
ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది అయితే నేను సిక్ అయినా సరే నేను చూస్తుంటాను.
అలాగే
అక్కడ గుద్దలమ్మ కొడుకు ఏదో అడిగారు, తర్వాత అంబేద్కర్ స్టాట్యూ అడిగారు, అవన్నీ చేస్తాను
ఆ.
చేస్తానన్నారండి, చేస్తానన్నారు.
చెప్పాను.
అది ఏమండి మన.